చూడండి, ఇగో చుట్టూ పిట్టలు ఉన్నాయి. జెర్రీ, ఇంకొకటి ఏంటంటే తేలు. ఆ తేలు కొడితే మామూలు.
జెర్రీ తేలు చాలా గట్టిగానే పట్టుకున్నాయి. అవి కిందకు దిగలేదండి. ఇన్ కేస్ అవి కిందకి దిగి ఉంటే వాటిని కౌజు పిట్టలు ఇలా కొట్టి కొట్టి చంపి తినేటివి. అందుకోసం అవి కిందకి దిగలేదు. అవి ఒకదాన్నొకటి గొడవతో పట్టుకున్నట్టు పట్టుకున్నాయండి. వాటిని నేను చంపగలను కానీ నాకు కొన్ని ఇంట్లో ఫామ్లో ఇలా వస్తాయి, కొంచెం జాగ్రత్త అని చాలామందికి తెలియజేయడానికి నేనేం చేశానంటే జస్ట్ వీడియో తీస్తున్నాను. మా అన్నని పిలిపించాను. అయితే మా అన్న వాటిని ఇలా గుద్ది చంపేసిండండి. చూడండి అది ఎంత ఎలా కుట్టడానికి ట్రై చేస్తుందో వెనుక స్టింగ్తోని. యాక్చువల్లీ తేనెటీగలు మా ఫామ్లో తేనెటీగల స్టింగ్ కూడా అలానే ఉంటుంది. మా ఫామ్లోనే కాదు, ఏ తేనెటీగల స్టింగ్ అయినా అలానే ఉంటుంది. ఇలా ఫామ్లో ఇలా కొన్ని ఇలా పాములు కానీ ఇలా తేళ్ళు కానీ ఇలాంటివి రావడం అనేది చాలా అరుదు, కానీ వస్తుంటాయి. కొన్ని మనమైతే చాలా బీ కేర్ఫుల్గా అయితే ఉండాలి. చూడండి అది ఎలా ఉందో, ఎంత ఎర్రగా ఉందో అది చూడండి. ఇన్ కేస్ అది కుట్టుంటే సిచ్యువేషన్ చాలా అయితే దారుణంగా ఉండేదండి. ఫైనల్గా అయితే వాటిని అయితే చంపేసి బయట అయితే పడేసామండి.